నమస్తే, welcome to the K R news. నేను మీ సురేంద్ర. అతని పేరు చెప్తే జాబులు రావు, అతని పేరు చెప్తే ప్రత్యేక హోదా రాదు, అతని పేరు చెప్తే జాబులు ఊడిపోతాయి, అతని పేరు చెప్తే ఆంధ్రప్రదేశ్ సంకనాకిపోద్ది, అతని పేరు చెప్తే పిల్లలు ఏడుపు ఆపరు, అతని పేరు చెప్తే జనం సంకనాకిపోతారు, అతని పేరు చెప్తే ఆంధ్రప్రదేశ్ అడుక్కునే ఆంధ్రప్రదేశ్ అయిపోద్ది. అతనే మన గగన్. జనాలకి ఏం చేయకపోయినా పుట్టినరోజుల మటుకి జరుపుకుంటున్నాడు. క్వశ్చన్ చేస్తే అతని పేరు చెప్తే ఆఖరికి ఓటేసినోడు బర్త్డేలు జరుపుకోవట్లేదు, కాకపోతే ఓటేసిన పాపానికి జనం. కానీ ఇతను బర్త్డేల మీద బర్త్డే జరుపుకుంటున్నాడు. ఇదే ఇతని చివరి బర్త్డే ముఖ్యమంత్రి హోదాలో. నెక్స్ట్ ఇయర్ ఈ పాటికి ఏ దేశం పారిపోతాడో తెలియని పరిస్థితి అన్నమాట. మరి ఫ్యూచర్లో మరి ఏం చేస్తాడో, ఏ కంట్రీ పారిపోతాడో, ఏ యూకే పారిపోతాడో, ఏ పాకిస్తాన్ పారిపోతాడో తెలియని పరిస్థితి అన్నమాట. గమనించండి. నేనైతే బర్త్డే విషెస్ చెప్పను. ఇలాంటి వాళ్ళకి బర్త్డే విషెస్ చెప్పి హ్యాపీ బర్త్డే అని చెప్పాలా? జనాల లైఫ్ని సర్వనాశనం చేసే వ్యక్తికి బర్త్డేలు ఉండవు. అలాంటి బర్త్డేలు అలాంటి వాళ్ళు చేసుకోవడానికి కూడా అనవసరమే. అది ఉల్లిపాయకి బంగాళదుంప తెలియనోడికి బర్త్డే. గగన్కి నేను బర్త్డే విషెస్ చెప్పను. జై పవన్ కళ్యాణ్ గారు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్.